చేసిన కర్మ కర్త క్రియ ఒక్క బస్తాన్లకి ఇట్లా చేయి చూపెట్టి నన్ను ప్రపంచ పట్టం మీదికి ఈసిరిన సారు శ్రీరామ్ సారే తండ్రి, శ్రీరామ్ సారే. ఇక ఇంతకు మించిన మాత్తు చెప్పలేను. ఒక అనామకుడు ప్రపంచం తిరగడమేంది, ఇప్పటికి ఒళ్ళంత గగురుపాటు భయం పుడుతుంటుంది. అన్నిటికంటే చిన్న వస్తువు చెప్పాలనో లేదో నాకు తెలియదు. వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా. నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్. నేను మీ దర్శనములో నేనేమడగలేదు, ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరా సార్ అంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలే నిన్నగాక మొన్న. ఏం చెప్తారు? అందుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరాముకు తెలుస్తుంది, మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది, అక్కడ మృత్యుకోరళ్ళ నుంచి బయటపడ్డ ఆ రామకృష్ణానందకు తెలుస్తుంది, ఇక్కడ ఆసీనులైన చాలా మందికి తెలుస్తుంది. మీకు జనబలం చాలా ఉన్నది, తెలంగాణ బలం ఇంకా అపారంగా ఉన్నది. లేదు, 5 ఏళ్లే కాదు, ఈ తెలంగాణను మీ పాలనలో 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళేలా నేను మనసావాచ కర్మనా కోరుకుంటున్నామని నేను. సారు మీకు కూడా మా ముఖ్యమంత్రి తరపున అనుకో, నా తమ్ముని తరపున అనుకో, లేకపోతే అత్యంత వాత్సల్యము గల ఒక నిలువెత్తు సాక్షిగా మనిషికి ప్రతిరూపంగా అనుకో, మీ కరుణా కటాక్షాలు కూడా అపారంగా ఈ తెలంగాణ మీద వర్షించాలని కోరుకుంటున్నా సార్. నేను వర్షించాలని కోరుకుంటున్నాను. ఈ అశిత బాష్పాలు కవిత్వం కోసం మాట్లాడాలంటే ఇవి 18 పోయాలు మాత్రమే. ఈ 18 పోయాలు మాత్రమే, ఎక్కువ చెప్పను. కానీ ఇలా రెండే రెండు అక్షరాలు చెప్పి, ఎందుకంటే మీ సమయాన్ని నేను వృధా చేయను. కవికలము కంట వర్షించు సిరాసుక్కలు, కవికలము కంట వర్షించు సిరాసుక్కలు అక్షరాలుగా మొలకెత్తి గాలి తరగలపైన ఊరేగుతూ గగనాంతర సీమల్లోకి రెక్కలు విసిరి సుక్కలను దాకుతూ దిక్కులకు దిగంతాలకు పరిగెత్తే పక్షుల వలె ప్రపంచ సాహిత్య వాంగ్మయములో విప్లవాలు సృష్టిస్తాయి.
నోబెల్ ప్రైజులు పొందిన మహాకవులు సైతము అందుకోలేనంత ఎత్తుల్లో కొందరు కవితా ఖండికలు కాంతులను వెదజల్లుతాయి. ఇది జగద్విదితం. ఇవి ఇష్టముతో అంటున్న మాటలు కావు సుమా. విశ్వరహస్యాలను విప్పి చెప్పే విస్ఫోటనాలు ఈ అశితా బాష్పాలు. వస్తువులో చూసిన, శిల్పములో చూసిన, వ్యుత్పత్తిలో చూసిన శ్రీరామ్ సార్ అద్భుతమైన సృజనలోని సృష్టిగా ఈ 18 కవితలను వాక్కులమ్మ పొత్తముగా తన శిరస్సునకెత్తుకొన్నది. ఈ 5వ ప్రచురణను ఆదరిస్తారని ఆకాంక్షిస్తూ వాక్కులమ్మ శరణాగతి తండ్రి, శరణాగతి, శరణాగతి.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.